Hello friends, welcome to Saritha Natural Vibe. ముందుగా ఆరోగ్య అభిమానులందరికీ శుభవార్త. ఆరోగ్యాన్ని అతిగా ప్రేమించేవారు, ఆరోగ్యాన్ని అతిగా కాపాడుకునే వారికి ఈ పూరి అనేది నచ్చుతుంది. మరి రెగ్యులర్గా మేము పూరి చేసుకొని తినేదే కదా, అంత స్పెషల్ ఏంటి అనుకోవచ్చు. ఇది మిల్లెట్ పూరి అన్నమాట. మామూలుగా మిల్లెట్తో చపాతీ చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటాము. కానీ పూరి కూడా చాలా బాగా సుతిమెత్తగా రెండు వేలతో తుంపితే తునిగే విధంగా మా నార్మల్ గోధుమ పిండి పూరిలాగే ఇది కూడా అంతే ఉంటుంది. మరి ఈ మిల్లెట్ పూరిని ఎలా చేయాలి ఇంత పర్ఫెక్ట్గా స్మూత్గా, మరి మిల్లెట్స్లో మనం ఏమేం కలుపుకున్నాము అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్కిప్ చేశారంటే ఎన్నో ఇంపార్టెంట్ టిప్స్ మిస్ అవుతారు, మీ ఇష్టం. చాలామంది పూరి చేస్తే చతికిల పడుతూ ఉంటుంది, అంటే పొంగదనమాట. ఇలా పూరి పొంగకపోతే ఏమవుతుందంటే ఆయిల్ అయితే ఎక్కువగా లాగుతుందన్నమాట. ఇలా వేసింది వేసినట్టు తేలి వస్తే ఆయిల్ కూడా చాలా తక్కువగా గుంజుతుందన్నమాట. మనం గత వీడియోలో మిల్లెట్స్ ఎలా కలుపుకోవాలి, రాగులు, గోధుమలు, కొర్రలు, జొన్నలు అవన్నీ కలిపి కడిగి గాలిచ్చి ఎండబోసుకొని పిండి పట్టించుకున్న విషయం తెలిసిందే కదా. కావాలంటే ఛానల్ పేజీని విజిట్ చేసి మిల్లెట్ చపాతీ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇలా అన్నీ కలిపి పట్టించుకున్న పిండి అన్నమాట, మిల్లెట్ పిండి, మల్టీగ్రెయిన్ పిండి. ఈ పిండిని మనకు కావాల్సినంత తీసుకొని, అంటే మన ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి తినేదాన్ని బట్టి కావాల్సినంత తీసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మీ రుచికి తగినంత వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. మామూలుగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకునేవారు రోజు ఇలాంటి మిల్లెట్ చపాతీ చేసుకొని తింటూ ఉంటారు. మరి రోజు చపాతీ తినడం కొంచెం బోరు కొట్టిన వాళ్ళు ఇలా అప్పుడప్పుడు పూరి కూడా చేసుకొని తినవచ్చు. ఆయిల్ కూడా పెద్దగా అబ్జర్వ్ అయితే చేయదులేండి. చూసారు కదా, పిండి కలిపినప్పుడు ఇలా ముద్దపడి ఉండాలన్నమాట. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని వాటర్ వేడి చేసుకోవాలి.
ఈ వాటర్ కూడా బాగా మన టీ మసిలినట్టు మసలాలన్నమాట. అలా మరిగిన వాటర్ని ఈ పిండిలో కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు వేడి నీళ్ళు కాబట్టి చెయ్యి కాలుతుంది, జాగ్రత్త. మీకు గంటతోనైనా కలుపుకోవచ్చు, లేదంటే ఇలా నీళ్లు పోయగానే వేడి నీళ్ళు పైన పిండి పోస్తూ ఉంటే కనుక కొంచెం వేడి అనేది తగ్గుతుంది. అలా మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఎప్పుడైనా మనం పిండిని ఎంత బాగా కలిపితే అంత స్మూత్గా వస్తాయి చపాతీ కానీ పూరీ కానీ. ఇప్పటికీ చాలామంది పూరీ చేస్తే సాగిపోతూ ఉంటాయి, నవిలి నవిలి పండ్లే నొప్పిలేస్తాయి అన్నమాట. కానీ మనం చేసే పూరీ కానీ చపాతీ కానీ ముసలోళ్ళు సైతం పెద్దవారు సైతం తినగలిగేంత సాఫ్ట్గా ఉంటాయన్నమాట. పిండిని ఈ విధంగా చాలా సాఫ్ట్గా వచ్చే వరకు కలుపు కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి పిండిని. మనం మిల్లెట్స్ అన్నీ కలిపి ఒకేసారి కలిపి పట్టించింది గత వీడియోలో చూపించాను కదా, అదే పిండితో నేను మళ్ళీ చేస్తున్నాను అన్నమాట పూరీ రెసిపీ అనేది. పిండి కలిపి నచ్చిన సైజులో ఉండలు చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనం మిల్లెట్ పిండి అంటే ఏమేమి కలుపుకున్నామంటే జొన్నలు, రాగులు, గోధుమలు, కొర్రలు ఇలా అన్నీ కలిపి పిండి పట్టించుకున్నాము. ఇలా నచ్చిన సైజులో ఉండలన్నీ చేసి రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నార్మల్గా తాల్చేటట్టు కాకుండా ఇప్పుడు పూరి ప్రెస్, అసలు పూరి ప్రెస్ అని పేరుకే కానీ ఎవరు యూజ్ చేస్తున్నారండి. కానీ ఈ మిల్లెట్ చపా ఈ మిల్లెట్ పూరీకి ఖచ్చితంగా ఈ పూరి ప్రెస్ యూజ్ అవుతుంది. నాకైతే చాలా బాగా యూజ్ అయిందనమాట. చక్కగా ఉండని ఆయిల్లో ముంచుకొని ఇలా ప్ర పూరి ప్రెస్ మీద ప్రెస్ చేస్తే చాలా చక్కగా రౌండ్గా రావడంతో పాటు చాలా బాగా వచ్చాయన్నమాట. మామూలుగా పూరి ప్రెస్ అనేది పూరి చేయడానికి ఇప్పుడు ఎవరు యూజ్ చేయడం లేదు. కట్టెగారెలు కానీ అరిసెలు కానీ ఒత్తుకోవడానికి కేవలం యూజ్ చేస్తున్నాం కదా మనం పూరి ప్రెస్ అనేది. కానీ దీనికి చాలా చక్కగా యూజ్ అయిందనమాట పూరి ప్రెస్సు. ఈ విధంగా పూరీలన్నీ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇలా మల్టీగ్రెయిన్ పిండి పట్టించుకొని తినడం వల్ల చాలా హెల్దీతో పాటు ఫైబర్ అధికంగా ఉంటుంది.
ఇలాంటి హెల్తీ ఫుడ్ రెసిపీస్ చేసుకొని తినడం వల్ల మనకి పొంచి ఉన్న ప్రమాదాలు అంటే రోగాలు ఇప్పుడు పిలిస్తే పలుకుతున్నాయి కదా, షుగరు, బీపీ, థైరాయిడ్ అలాంటివన్నీ మనం రాకుండా బ్రేక్ చేసుకున్న వాళ్ళం అవుతామన్నమాట. ముందు జాగ్రత్తగా ఇలాంటి ఆహారం తీసుకోవడం వలన మనం చేసుకున్న ఉండలన్నీ కూడాను ఇదే విధంగా చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో. మామూలుగా ఈ జొన్నలు కొర్రలతో చేయడం అనేది చాలా టాస్క్ అండి. అందుకోసం మీకు పర్ఫెక్ట్గా చేసి చూపిస్తున్నాను. చాలా యూజ్ఫుల్ అయిన వీడియో. చూసారు కదా, హీట్ ఎక్కిన ఆయిల్లో పూరి వేయగానే ఇలా వేయగానే అలా తేలి వచ్చేసింది. నిజంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట పూరి. ఇలా ఒకటి కాదు రెండు కాదు, మనం చేసినవన్నీ కూడా one by one one by one వేస్తున్నా కూడా అన్నీ చక్కగా తేలి వచ్చాయి. ఒక్కోసారి మామూలుగా మనం మంచి గోధుమ పిండితో చేసినప్పుడు కూడా చతికిలబడి కరకరలాడుతూనో కటకటలాడుతూనో సాగిపోతూనే ఉంటాయి పూరీలు. కానీ ఇప్పుడు మనం చెప్పుకున్న పద్ధతిలో కనుక ఈ పూరి చేస్తే కనుక చాలా చక్కగా సాఫ్ట్గా సుతిమెత్తగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఎలా తేలి వస్తున్నాయో పూరీలు అన్నీ కూడా. దేనికదే స్పెషల్గా తేలి వస్తుందన్నమాట పూరి. ఆయిల్ అనేది కూడా ఎక్కువగా అయితే లాగలేదు, చాలా తక్కువగానే. మామూలుగా మనం చపాతీ చేస్తే ఆయిల్ పేనానికి అప్లై చేస్తే ఎంత కాలుతుందో అంతే కాలిందండి, ఎక్కువైతే కాలేదు. చాలామంది పూరి అనగానే వామ్మో ఆయిల్ ఫుడ్డా అనుకుంటారు, కానీ ఆయిల్ అనేది పెద్దగా అబ్జర్వ్ అయితే చేయలేదు. చూసారు కదా ఫ్రెండ్స్ మల్టీగ్రెయిన్ పూరి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.